ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థనతో వాక్యం ప్రారంభిస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈరోజు నేను చెప్పే మాట, మానవుని జీవితాన్ని మీరు ఎప్పుడైనా గమనించండి. కొంచెం ఆశీర్వదింపబడ్డాం, కొంచెం అందం ఉంది, కొంచెం చదువు ఉంది, కొంచెం ఆరోగ్యం ఉంది అని అంటే నా అంత గొప్పవాడు ఎవరు లేరు అనే విధంగా మనం జీవిస్తుంటాం. కానీ దేవాతి దేవుడికి ఎల్లప్పుడూ నచ్చేది ఏంటిదో తెలుసా? ఎప్పుడైనా మనం తగ్గింపు కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. మనం తగ్గింపు కలిగిన జీవితాన్ని జీవించకపోతే దేవుడు ఆ తగ్గింపుని మన జీవితాల్లో కొన్ని పరిస్థితులను బట్టి తీసుకొని వస్తారు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన సామెత ఈ తరం వారికి తెలుసో తెలియదో కానీ, అన్ని ఉన్న ఆకు అణిగి మెనుగుంటుందంట, ఏమి లేని ఆకు ఎగిరెగిరి పడుతుందంట. కాబట్టి దేవుడి కృపను బట్టి మన జీవితాలు ఏది ఉన్నా, ఏది కలిగినా, మన జీవితాలు ఏది మనం సాధించినా అది దేవుని కృపను బట్టి. కాబట్టి మన తగ్గింపు, మన హంబుల్నెస్ బట్టి దేవుడు మహిమ పొందుకునే విధంగా మనం జీవించాలి. కానీ ఎన్నడూ కూడా మన జీవితాల్లో గర్వపడి మనం జీవించకూడదు అనేది గమనించాలి. నేను ఎందుకు ఈ మాట గర్వపడకూడదు అనే మాట నేను ఎందుకు అంటున్నానంటే, మీరు ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో సింహం దగ్గరికి ఒక చిన్న జంతువు వస్తే సింహము బిడ్డ వస్తుంది ఆ జంతువు తింటాను. కానీ సింహం ఏం చేస్తుంది? క్రూర మృగం సింహం. కానీ సింహం చేస్తున్న పనిని మనం అక్కడ గమనిస్తే ఆ చిన్న సింహాన్ని ఆపుతుంది. అనగా మనం శక్తివంతులం, మనం క్రూర మృగాలము, కాబట్టి మనకు నచ్చింది మనం చేయొచ్చు, మనం నచ్చింది మనం తినొచ్చు అని అనవచ్చు. కానీ ఈ సింహము తన సింహము పిల్లకి అనగా ద కబ్కి నేర్పిస్తుంది, మన జీవితాల్లో మనం ఎంత శక్తివంతమైన వారమైనా, ఇతరులు కొంచెం కష్టంలో ఉన్నా, ఇతరులు బలహీన పరిస్థితుల్లో ఉన్నా మనం తగ్గింపు కలిగి మనం జీవించాలి. జీవితంలో ఎప్పుడు కూడా తగ్గింపు కలిగి జీవించడం ఎంతో ఆశీర్వాదకరము అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు చాలామంది కుటుంబాలలో నేను గమనించేది, యవన బిడ్డలు ప్రాముఖ్యంగా కొంచెం సిటీకి వచ్చాం, కొంచెం ఉద్యోగం వచ్చింది, కొంచెం అవగాహన నాగరికత పెరిగింది, లేకపోతే కొంచెం స్టైల్లో మనం తెలిసాము, లేకపోతే మనం కొంచెం మంచిగా సంపాదిస్తున్నాం, లేకపోతే భార్య కంటే ఎక్కువ జ్ఞానం భర్తకున్నా, భర్త కంటే ఎక్కువ జ్ఞానం భార్యకున్నా, మన జీవితంలో ఒక అహం మనం కలిగి ఉంటాం, ఒక ఈగో, ఒక గర్వం మన జీవితాల్లో కలిగి ఉంటాం. అలాంటివి మన జీవితాన్ని ఎంతో నష్టపరుస్తాయి అనేది మనం గ్రహించాలి. అలా జీవించడాన్ని బట్టి జీవితంలో కొన్ని పరిస్థితులు దేవుడు తీసుకొని వస్తారు మన జీవితాల్లో తగ్గింపు వచ్చేటట్టు. అలాంటి పరిస్థితులు రాకమునుపే మన జీవితాన్ని మనం తగ్గించుకుందాం, ఆ తగ్గింపులోకి మనం జీవిద్దాం. అలాంటి అనుభవంలోకి మీరు నేను రావాలి అని చెప్పి మన ప్రియతమన్న తండ్రి సమానులు మనమందరం ఎంతగానో ప్రేమించి జోషి అన్నగా పిలుచుకొని జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాము అనేది మీరు మరవకండి. మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుని, మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. తగ్గింపు అందరిలో ఉండాలి, సేవకుల్లో కూడా ఉండాలి. ఆ తగ్గింపు కలిగి మనం జీవిస్తే దేవుడు హెచ్చించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనందరము నడిపింపబడునుగాక. ఆమెన్.